హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ పరమశివుడికి సోమవారం అంటే ఎందుకు ఇష్టం, ఆ రోజే ఎందుకు పూజ చేయాలి అనేది తెలుసుకుందాం. శివయ్యని సోమవారం పూజించడం వెనుక ఉన్న కథ మీకు తెలుసా? అయితే ఈ వీడియో చూసేసేయండి. సోమవారం శివుడిని పూజ చేసి అభిషేకం చేస్తే అందుకు ఫలితం తప్పకుండా దక్కుతుందని భక్తులు నమ్ముతారు. అసలు సోమవారం ఎందుకు పూజించాలో తెలుసా? సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజు పరమశివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు తీరుస్తాడని, సమస్యల నుంచి గట్టెక్కిస్తాడని నమ్ముతారు. అసలు సోమవారానికి శివుడికి మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలుసా? దీని వెనుక ఒక చిన్న కథ ఉంది, తెలుసుకుందాం. సోమ్ అంటే చంద్రుడి అని అర్థం. దక్షరాజు పెట్టిన శాపం నుంచి Shiva చంద్రుడిని కాపాడుతాడు. అందుకే శివుడిని సోమనాథుడని పిలుస్తారు. ఏమిటి ఆ శాపం తెలుసుకుందామా? దక్షరాజు తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రుడికిచ్చి వివాహం చేస్తాడు. ఈ ఇరవై ఏడు మంది భార్యల్ని ఇరవై ఏడు నక్షత్రాలుగా సూచిస్తారు. చంద్రుడికి అందరిలో కంటే రోహిణి అంటే ఎక్కువ ఇష్టం. ఆమెతోనే ఎక్కువ సమయం గడుపుతూ మిగిలిన వారిని నిర్లక్ష్యం చేస్తాడు. చంద్రుడు తమని పట్టించుకోవడం లేదని మిగిలిన భార్యలు తన తమ తండ్రి దక్షుడి వద్దకు వెళ్ళి గోడు వెళ్ళబోసుకున్నారు. కుమార్తెల బాధ విన్న దక్షుడు మిగిలిన వారిని కూడా రోహిణితో సమానంగా చూసుకోమని చెప్తాడు. కానీ చంద్రుడు తన తీరు మార్చుకోపోయేసరికి దక్షుడు ఆగ్రహించి శపిస్తాడు. దక్షుడు శాపం వల్ల చంద్రుడు క్రమపర పరిమాణం తగ్గిపోతూ తన ప్రభను కోల్పోవడం జరిగింది. తన ఉనికికే ప్రమాదం వచ్చిందని అర్థం చేసుకున్న చంద్రుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాడు. చంద్రుడి మొర ఆలకించిన బ్రహ్మ ఒక సలహా ఇచ్చాడు. ఈ సమస్య నుంచి Shiva మాత్రమే బయట పాడేయగలడని చెప్తాడు. ఆయన్ని ప్రార్థించమని సలహా ఇస్తాడు. బ్రహ్మ సూచనల మేరకు చంద్రుడి శివుడిని ఆరాధించడం మొదలుపెట్టాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా చంద్రుడు అన్నింటినీ తట్టుకుంటూ శివుడిని ప్రసన్నమయ్యే వరకు పూజించాడు. చంద్రుడు భక్తికి మెచ్చిన Shiva ప్రత్యక్షమయ్యాడు. అలా అమావాస్య పౌర్ణమి వచ్చాయి. దక్షుడు పెట్టిన శాపం గురించి చంద్రుడు శివుడికి చెప్పుకుంటాడు. తిరిగి తన శక్తి పొందే వరం ప్రసాదిస్తాడు Shiva. కానీ అప్పటికే దక్ష మహారాజు పెట్టిన శాపం వల్ల చంద్రుడు తన ప్రభని కోల్పోయాడు. దీంతో ప్రతి మాసంలో పదహైదు రోజులు ప్రభని కోల్పోతూ పరిమాణం తగ్గుతూ అమావాస్యగా కనిపించాడు. ఆ తర్వాత పదహైదు రోజులు తిరిగి తన ప్రభని పరిమాణాన్ని పొందుకుంటాడని పరమశివుడు వరమిస్తాడు. అలా అమావాస్య పౌర్ణమి వచ్చాయి.
సోమవారం అంటే అందుకే ఇష్టం శివుడికి. చంద్రుడిని సోముడు అని కూడా పిలుస్తారు. దక్షుడు శాపం నుంచి చంద్రుడిని రక్షించినందుకు గాను పరమశివుడిని చంద్రశేఖరుడు, సోమనాథుడు అని కూడా పిలుస్తారు. ఈ కారణం వల్ల సోమవారం అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని ఆరాధిస్తారు. అలా చేస్తే మన కష్టాల నుంచి గట్టెక్కించి తిరిగి సంతోషం ప్రసాదిస్తాడనే నమ్మకంతో భక్తులు పూజిస్తారు. నచ్చిందా ఈ కథ? నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.